వచ్చేసింది ఫ్రెండ్స్, క్లారిటీ వచ్చేసింది. BCCI ఎందుకు అలా చేసిందో క్లారిటీ వచ్చేసింది. అవును ఫ్రెండ్స్, BCCI Ranji ట్రోఫీలో ఆడమని ఎంత చెప్పినా వినకుండా లైట్ గా తీసుకున్న ishan kishan, శ్రేయస్ అయ్యర్లను BCCI కూడా లైట్ గా తీసుకొని వారి సెంట్రల్ కాంట్రాక్ట్లను రద్దు చేసేసింది. అయితే ఇక్కడే చాలా మందికి వచ్చిన డౌట్, సరే వారిద్దరూ ఓకే, కానీ Hardik Pandya ఈ ప్రాబ్లం నుండి ఎలా తప్పించుకున్నాడు? హార్దిక్ కూడా రంజీ ట్రోఫీలో పాల్గొనలేదుగా, అయినా BCCI హార్దిక్ కి ఎందుకు సెంట్రల్ కాంట్రాక్ట్ లో చోటు కల్పించింది అని ఈ విషయంలోనే ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది. ఎలా హార్దిక్ తప్పించుకున్నాడో అసలు విషయం తెలిసింది ఫ్రెండ్స్. యాక్చువల్ గా BCCI Hardik central contract ని కూడా రద్దు చేయాలని నిర్ణయించేసుకుందట. బట్ హార్దిక్ BCCIని క్షమాపణలు కోరాడట. నేను ఇప్పటి నుండి domestic cricket ఆడతానని చెప్పాడట. చాలా సంవత్సరాల నుండి domestic cricket ఆడని హార్దిక్ BCCI కఠిన నిర్ణయాలు తీసుకుంటుందని తెలిసి domestic cricket ఆడడానికి సిద్ధమయ్యాడు. అయితే తన బాడీ రెడ్ బాల్ క్రికెట్ కి సహకరించదని వైట్ బాల్ క్రికెట్ ఆడతానని BCCIకి విన్నవించుకున్నాడు. అంటే వైట్ బాల్ ఇంటర్నేషనల్ మ్యాచెస్ జరగనప్పుడు, team india టెస్ట్ సిరీస్లలో పాల్గొన్నప్పుడు, అదే టైంలో domestic cricket మ్యాచెస్ జరిగితే ఖచ్చితంగా అందులో పాల్గొంటానని చెప్పాడట హార్దిక్. అందుకే BCCI శ్రేయస్ అయ్యర్, ఇషాన్ కిషన్లపై తీసుకున్నట్లు హార్దిక్ పై చర్యలు తీసుకోలేదు. సరైన సమయంలో హార్దిక్ స్పందించకపోయుంటే మాత్రం ఈ పాటికే BCCI Hardik central contract కూడా రద్దు చేసేసేది. హార్దిక్ తన తప్పును తెలుసుకొని BCCIకి క్షమాపణలు చెప్పి, నేను నేషనల్ డ్యూటీస్లో లేనప్పుడు తప్పకుండా domestic cricket ఆడతాను అని చెప్పడంతోనే BCCI అతనిపై చర్యలు తీసుకోలేదని తెలుస్తుంది. ఇక Hardik Pandya గత కొన్ని సంవత్సరాలుగా team india తరపున వైట్ బాల్ క్రికెట్ లో కూడా తనకు నచ్చితే ఆడుతున్నాడు, లేదంటే ఆడడం లేదు. ఐసీసీ టోర్నమెంట్స్ కి ముందు 1-2 సిరీస్ లో ఆడి ఫిట్ గా ఉన్నాడని చూపించుకోవడం, ఆ ఈవెంట్స్ అయిపోగానే మళ్ళీ టీంకి దూరం అయిపోవడం, ఇలా కొనసాగుతూనే ఉంది. అయితే IPL లో మాత్రం అన్ని మ్యాచెస్ ఆడతాడు. అప్పుడైతే ఎలాంటి ఇంజురీస్ అవ్వవు, పూర్తిగా ఫిట్ గా కూడా ఉంటాడు. మీరు గతాన్ని చూస్తే ఈ విషయంపై పూర్తి క్లారిటీ వచ్చేస్తుంది. 2021 వరల్డ్ కప్ తర్వాత 5 నెలలు టీంకి దూరమయ్యాడు. మళ్ళీ ఎక్కడ కనిపించాడు అంటే డైరెక్ట్ గా IPL 2022లోనే. అంటే 5 నెలలు team india తరపున ఒక్క మ్యాచ్ కూడా ఆడని హార్దిక్ IPL మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆడేశాడు. ఇప్పుడు చూసుకున్న 2023 వరల్డ్ కప్ నుండి గాయం కారణంగా దూరమైన హార్దిక్ ఇప్పటి వరకు మళ్ళీ టీంతో కలవనే లేదు. ఇక BCCI చర్యలకు ఉపక్రమించిందని తెలిసి ipl కి ముందు డివై పాటిల్లో ఆడాడు. ఇది Hardik Pandya తీరు. ఈ తీరునే మార్చడానికి BCCI హార్దిక్ కి గట్టిగానే చురకలంటించింది. అందుకే domestic cricket ఆడతానని ఒప్పేసుకున్నాడు. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.